నేమ్‌ని పెంచడానికి కొత్త స కాన్సెప్ట్స్ అండ్ కొత్త పర్సన్స్‌తో కూడా చేస్తున్నాను. కొత్త కంటెంట్ గూడా.
హ్మ్.
ఇప్పటి వరకు నేను ఓన్లీ శారీస్‌లోనే చేశాను.
హ్మ్.
సో <chuckles>
బికినీ కొంపదీసి. ఆ! మిడ్డీ, చెడ్డీ.
బికిని ఆ! అలాంటివేస్తే ఇంక ఉన్నవాళ్ళు కూడా ఎళ్ళిపోతారేమో చెప్పలేము.
<giggles> ఆ!
ఆహ్, సో, కొత్త లుక్‌తో, కొత్త కాన్సెప్ట్‌తో వస్తున్నాను.
హ్మ్.
అవి ఇంకొక టూ త్రీ డేస్‌లో రిలీజ్ అవుతాయి.
అంటే, అంటే ఒక సన్నీ లియోన్‌లా, ఒక ముమైత్ ఖాన్‌లా రెడీ అయ్యారా?
ఆ! మేబీ అనుకో అలాగే తప్పేముంది?
అహా! అంటే ఆహ్, అంటే, అంటే శారీ తీసి షార్ట్ డ్రెసెస్ ఎయబోతున్నా అంటారా?
ఏమో! అది రివీల్ చెయ్యను. కొత్త లుక్ అని చెప్పాను కదా!
ఇప్పుడు మీరు గెటప్‌లో ఉన్నప్పుడు నిజంగా అమ్మాయి అనుకుని ఎవరైనా ట్రై చేసిన సందర్భాలున్నాయా? అబ్బాయి లైనేయడం, చూడడం, వెనకాల దాకా రావడం.
ఓహ్! చాలా.
నిజంగా
ఎందుకా ఒక్కొక్కసారి ఈరోజు మేకప్ మన మేకప్ తీసిన ఒక వన్ అవర్, టూ అవర్స్ వరకు అదే లుక్ ఉంటదింకా.
ఆ! ఆ!
అండ్ నాకు షార్ట్ హెయిరు.
హ్మ్.
ఇక్కడ వరకు కొంచెం హెయిర్ ఉంటది గదా!
ఓకే.
Short hair. Makeup తీసి బాయ్ డ్రెస్‌లో ఆ షార్ట్ హెయిర్‌తో వచ్చినా ఇలా చూస్తా ఉంటారు. అంటే అమ్మాయి అనుకోని చూస్తారో ఏంటో నాకు తెలీదు. అయితే ఒకసారి మా ఫ్రెండ్ వెళ్లి అడిగాడన్నమాట. ఏంటి అలా చూస్తున్నావు అంటే, తను అమ్మాయా?
హ్మ్.
అంటే కాదంటే, మరేంటి అమ్మాయిలా ఉందేంటి? అమ్మాయి కాదా? అని అనుకో ఆహ్, ఓహ్!
<chuckles>
ఇది డీమా అదే మోర్ షాప్ డీమార్ట్. ఆహ్, ఒకసారి డీమార్ట్‌కెళ్తే సెక్యూరిటీ తెరిసేటప్పుడు ఆయన కూడా అదే అంటున్నాడు.
ఆ! ఆ!
ఆహ్, మీరు అమ్మాయేనా అని అంటున్నాడు.
ఇప్పుడు మీరు ఆహ్, నిజంగా నాకో డౌటొచ్చింది.
ఏ
ఆహ్, ఏదైనా షాపింగ్ మాల్స్‌కి ఆహ్, మాల్స్‌కెళ్ళినప్పుడు చెకింగ్ చేస్తారు గదా! అమ్మాయిల వైపు వెళ్తారా? అబ్బాయిల వైపు వెళ్తారా?
ఆ! ఇందులో లేడీ గెటప్‌లో ఉంటే అమ్మాయి దాంట్లో వెళ్తా.
లేదు ఇప్పుడు మీరు ఆహ్, చాలా మంది అమ్మాయనే అనుకుంటున్నారు గదా! అబ్బాయిల దాంట్లోకెళ్ళినప్పుడు లేదమ్మా పాప అమ్మాయిల దాంట్లోకెళ్ళని ఎప్పుడైనా ఎవరైనా
<chuckles> లే లేదు. అ- అట్లా అన- అనడం చే- చూడలేదు కానీ మేడమ్ అనేస్తారు.
ఆ!
అదేంటి అబ్బాయి డ్రెస్‌లో ఉంటే వీడు మేడమ్ అంటున్నాడేంటి అనేసి నాకు కొంచెం కోపమొస్తది. కొంచెం నవ్వొస్తది మళ్ళీ.
అంటే మీ హెయిర్ స్టైల్ వల్ల అట్లా అనుకుంటున్నారు.
ఆ! అదే అనుకుంటా మేబీ.
ఐబ్రోస్, హెయిర్ స్టైల్ వల్ల.
ఆ! హెయిర్ స్టైలు అండ్ ఐబ్రోస్ అది మేబీ అదే అనుకుంటా. ఒక్కోసారి నెయిల్ పాలిష్ తీయడం మర్చిపోతాను గదా!
<laughs>
అవన్నీ చూసి అంటారో ఏంటి ఇవన్నీ చూసుకుంటా. ఏంటి వీడు ఇలా అంటున్నాడు అనేసి అనుకుంటా.
ఆహా! ఎ హ్మ్.
మేడమ్ ఇటు నుంచెల్లి ఆహ్, ఓహ్! మా
అంటే నాకు గూడా ఆహ్, మీరు పరిచయమైన కొత్తలో అక్క అనాలా? <chuckles> లేకపోతే అన్న అనాలా? ఎ- చాలా మంది లేడీ గెటప్‌లో ఉన్నవాళ్ళు ఇంకా అమ్మాయిలాగే ఫీల్ అవుతారు కదా! కంప్లీట్‌గా. ఆహ్, అరే ఒరే అన్నా లేకపోతే అన్న అన్నా గూడా ఏంటి అట్లా అంటుంది అనుకుంటారు కానీ నాకు భయమేసింది.
నీకా డౌటొచ్చింది. నేను, నేను ఫస్ట్ టైమ్ నిన్ను చూసినప్పుడు ఈడు అబ్బాయా? అమ్మాయా? నాకా డౌటొచ్చింది.
నన్నా? అబ్బాయా? అమ్మాయా అనిపించిందా?
అబ్బాయి అనుకున్నా. అందుకే నిన్ను ఫస్ట్ నేను హాయ్ రా అన్నా. నీ నువ్వు అబ్జర్వ్ చేసావో లేదో.
అబ్బాయా? <laughs> అబ్బాయికింత జుట్టు ఉండిద్దా?
హాయ్ రా. ఆ! ఎందుకు లేవు?
అండ్ లేడీ గెటప్ అనుకున్నారా నన్ను గూడా?
నువ్వు అమ్మాయివే. కానీ నీ బిహేవియర్ అబ్బాయిలా ఉంటది.
ఆ!
అది నా డౌటు.
రౌడీ.
ఆ! అలా.
యాక్చువల్‌గా అందంగుంటా గదా! ఆహ్, సో, అందరూ ఎనకాల పడ్డం, మీద పడ్డం, చొరబడడం నా మీద.
అందంగుంటావని నీ అంతకు నువ్వు ఫీల్ అవుతున్నావు అంతే.
సో, నన్నెవరైనా తస్కరించుకుంటారేమోనని సో, నన్ను నేను కాపాడుకుంటూ ఉంటా అన్నమాట.
ఏది నిన్నే.
నన్ను తస్కరించుకుంటారు.
తస్కరించుకోవడం గూడా.
వామ్మో! నువ్వు అర్ధరాత్రి ఒంటి గంటకి బయటకొచ్చినా నువ్వు సేఫ్‌గా ఇంటికెళ్తావు.
నా ధైర్యం అదే అబ్బా.
నువ్వు చె- నేను చెప్పేదేంటి, నువ్వు అర్ధరాత్రి ఒంటి గంటకి ఇంటికి బయటకొచ్చినా సేఫ్‌గా వెళ్తావు. నిన్ను చూసి వాడు భయపడాలి గానీ నిన్ను నిన్ను నువ్వు భయపడాల్సిన అవసరం లే.
యాక్చువల్‌గా నేనేంటంటే ఆహ్, ఎవరినో ఇంప్రెస్ చేయాలి, పడేయాలి అన్న ఇది ఉండదు. మనం ఏంటంటే ఆహ్, సో రౌడీగానే ఉంటా.
అలా అనుకుంటూనే చేస్తున్నావు ఇప్పుడు నువ్వు కెమెరా ముందర ఆగా ఏదో అనుకుంటూ.
<laughs> నేను రౌడీ. యాక్చువల్‌గా రౌడీ. సో, నేను పెద్దగా పట్టించుకోను ఇవన్నీ. నే నా జోలికొస్తే నేను డైరెక్ట్‌గా ఉప్పెన చేస్తా. సో ఒప్ ఒప్పుకోవడం కాదు.
డైరెక్ట్‌గా ఒప్పేసుకుంటావా ఏంది?
మీరు ఒప్పుకుంటారు. నేను ఉప్పెన చేస్తా. ఉప్పెన, ఉప్పెన.
ఓకే.
ఉప్పెనలో ఇష్క్ షిఫాయా అదవుద్ది.
వద్దు.
సో, మీకు మూవీస్‌లో లేడీ గెటప్‌లో రొమాంటిక్ సీన్స్ ఇస్తే చేస్తారా? ఆ సిగ్గు, సిగ్గు, సిగ్గొస్తుంది. ఐటెమ్ సాంగ్ అని.
హ్మ్. ఆ! ఐటెమ్ సాంగ్ చేయాలనైతే గోల్ ఉంది. సీరియస్‌లీ చెప్తున్నా కెమెరా ముందర.
ఆ!
నాకొక మూవీలో ఎలాంటి క్యారెక్టర్ చేయాలంటే ఫస్ట్ యాస్ ఎన్ బాయ్‌గానే <smacks lips> as ఎన్ బాయ్‌గా కనిపించి అంటే నా డ్రీమ్ ఆహ్, పెద్ద పెద్ద విలన్స్‌ని పట్టుకోవడానికి ఒక సీక్రెట్ టాక్స్ చెప్పేదిను.
మీరెళ్లి పట్టుకుంటారా ఇట్లా? ఓహో! విలన్స్‌ని మాయ చేయడానికి అబ్బాయిలాగా ఉండి మెల్లగా అమ్మాయిలా మారాలా?
అహా! లేదు. ఫస్ట్ ఆ! యెస్. అబ్బాయిలా ఉండి ఒక సీక్రెట్ టాక్స్ కొన్ని మూవీస్ ఉంటాయి. ఎవరి మన ముమైత్ ఖాన్‌వి.
ఇప్పుడు ఆ! మాస్ మూవీ ఆ!
ఫస్ట్ పోలీస్ క్యారెక్టర్ తను చేసేది.
ఆ! ఆ!
తర్వాత ఎవరైనా మెయిన్ విలన్స్ పట్టుకోవాలంటే లేడీ గ ఐటెమ్ గర్ల్‌గా వెళ్తది. యాస్ ఎన్ సాంగ్ ఎంట్రీలా.
ఓకే. ఆ!
సో, అలా అబ్బాయిగా ఉండి అట్లా సీక్రెట్ టాక్స్‌లో నన్ను ఎం లేడీ సాంగ్ లేడీగా చేస్తే
ట్రాన్స్‌ఫార్మ్ అయితారు. హ్మ్. సరే. మీకు సాంగ్ ఇచ్చారు ఐటెమ్ సాంగ్. డ్రెస్ చిన్నది షార్ట్. ఇక్కడ దాకా జాకెట్ చిన్న మోకా దాకా లంగా అప్పుడు ఓకేనా?
యాహ్! ఓకే. స్క్రీన్ వరకు ఏదైనా okay. No problem.
Okay.
Accept చేస్తా. యాస్ ఎన్ యాక్టర్ అయిన తర్వాత అన్నీ యాక్సెప్ట్ చే
యాక్సెప్ట్ చేస్తారు. సో, కొన్ని హగ్స్ ఉన్నాయి అందులో విలన్స్ వచ్చి హగ్ చేసుకుంటారు. అయన్నీ ఓకేనా?
ఓకే. వాడు బలవుతాడు.
ఇప్పుడు <laughs> ఇప్పుడు కొన్ని ఉంటాయి కదా!
నేనేం కాను కదా! <chuckles>
ప్రకాష్ రాజ్‌ది గిల్లితే గిల్లించుకోవాలి. అట్లాంటివేమైనా ఉంటే చేస్తారా?
వాడొకటి గిల్లితే ఇంకా రెండు గిల్లురా నో ప్రాబ్లమ్ అని చెప్తా. అలా ఏం లేదు.
<laughs>
నేను ఫీల్ అవ్వనప్పుడు నాకే
ఒకవేళ 'పుష్ప టూ'లో 'కిస్ కిస్' సాంగ్ వస్తే మీరు చేసేవాళ్ళా? లేడీ గెటప్ మీద?
మేబీ అదే అనుకున్నాను గానీ, ఎందుకులే అనేసి వదిలేసా.
నిజంగా ఐటెమ్ సాంగ్స్ చూసినప్పుడు ఏమనిపిస్తది? అబ్బా! నేను చేస్తే బాగుండేది అనిపిస్తదా?
సీరియస్‌లీ చెప్పాలంటే ఇప్పుడు నువ్వు కిస్ అదే ఆహ్, మన ఆ!
కిసిక్. ఆ!
ఆ సాంగ్ చూసినప్పుడైతే రీసెంట్‌గానే త్రీ డేస్ బ్యాకే మూవీ చూసా. త్రీ are ఫోర్ డేసు.
హ్మ్. హ్మ్.
అలా ఉండిపోయాను. మనసులో అనిపించింది నాకు ఇలాంటి సాంగ్ నాకెప్పుడు వస్తదా? ఇంత పెద్ద తి- ఇంత పెద్ద స్క్రీన్‌లో ఇలాంటి సాంగ్ అని సీరియస్‌లీ మనసులో అనుకున్నా.
హ్మ్.
ఆశలు ఉండడంలో తప్పు లేదు.
సో, దానికి నిజంగా ఒకవేళ ఐటెమ్ సాంగ్‌కి మీరు నేను ఇందాక చెప్పా కదా! అమ్మాయిలా ట్రాన్స్‌ఫార్మ్ అయితే మీకు ఈ సాంగ్ ఇస్తాము. అంటే ట్రాన్స్‌ఫార్మ్ అవుతారా?
ఒప్పుకోను. అలా అప్పుడైతే ఒప్పుకోను.
ఏ?
ఇలా లేదు. ఆహ్, ద- ఓ సాంగ్ కోసం నేను మారిపోవడం అంటే అది తప్పు.
ఆ! అది.
ఇలా ఉండి ఇస్తానంటే ఓకే. యాక్సెప్ట్ చేస్తా. అంతేగాని నువ్వు మారిపో సాంగ్ ఇస్తానంటే వద్దు.
వద్దు.
అది ఎంత పెద్ద మూవీ అయినా సరే.
వద్దనుకుంటారు.
వద్దనుకుంటా.
సో, మీ మేకప్ ఇదంతా ఎంత ఖర్చవుద్ది నెలకి?
మేకప్ అంటే ఆహ్, యూజ్ చేసే ప్రొడక్ట్ బట్టి. నేను ఇంతకుముందు I mean ఆహ్, jabardasthకి ఎంట్రీ ఇవ్వకముందు నార్మల్ ప్రొడక్ట్స్ యూజ్ చేసేవాడిని. వన్స్ jabardasthకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అక్కడ మన తన్మయ్ గారు, ఆహ్, లైక్ శాంత్ స్వరూప్ గారు, వినోద్ గారు యూజ్ చేసే ప్రొడక్ట్ చూసి అవి తీసుకు అవి చాలా కాస్ట్.
వీళ్ళు సజెస్ట్ చేస్తారా మీకు? ఇట్లా ఉండు, అట్లా ఉండురా గెటప్‌లో ఉన్నప్పుడు?
అహా! లేదమ్మా. ప్రతి ఒక్కరు ఫుల్ సపోర్టింగ్.
అదే.
ఆహ్, హరిత గారు గాని, తన్మయ్ గారు గాని, శాంత్ స్వరూప్ గాని, వినోద్ గారు గాని, హరిత అన్నయ్య గాని, ఆల్మోస్ట్ ప్రతి లేడీ గెటప్పు.
హ్మ్.
ఆహ్, ఇది యూజ్ చెయ్యి వెంకి. కాస్ట్యూమ్ కూడా గాని, ఈ కాస్ట్యూమింగ్‌కి ఈ జ్యువెల్లరీ వేసుకో. ఇలా రెడీ అయినప్పుడు ఇలాంటి జ్యువెల్లరీ ఏసుకో. ఇది వేసుకోకు, అది వేసుకోకు. ఆహ్, ఇలాంటి ఫుడ్ తీసుకో. కలరి కలర్ కోసమైనా సరే, మేకప్పు మెయింటెనెన్స్ కోసమైనా సరే ఆహ్, అలా.
హ్మ్. ఇట్లాంటి ఫుడ్ తీసుకుంటే నీకు మంచిది.
ఆ! ప్రతి ఒక్కరు.
హ్మ్.
మన ఇంకా హరిత అన్న అయితే చాలా సార్లు ఇంటికి పిలుస్తాడు.
హ్మ్.
jabardasth హరిత అన్న. చాలా సార్లు ఇంటికి వెళ్ళాను. నాని ఉంటాడు లేడీ గెటప్ నాని. చాలా సార్లు ఇంటికి పిలుస్తారు. ఇంటికి వెళ్ళడం, ఇంటికెళ్తే మంచిగా చూసుకోవడం చాలా సార్లు.
సో, ఈ సపోర్ట్ అంతా ఎట్లా అనిపిస్తది? jabardasth ఫ్యామిలీ సపోర్ట్ ఇదంతా?
యాక్చువల్లీ నేను జబర్దస్త్‌కొచ్చిన సెకండ్ డే రోజే వాళ్ళు ఇన్వైట్ ఇంటికి ఇన్వైట్ చేస్తే నేను షాక్ అయినా ఫస్టు.
హ్మ్.
ఏంటి నిన్నే వెళ్ళాను షెట్‌కి, <smacks lips> ఈరోజు ఇంటికి రమ్మంటున్నారు. అంటే నేనేమనుకున్నా అంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉన్నప్పుడు ఆహ్, మనం ఇప్పుడిప్పుడు వెళ్ళిన ఆర్టిస్ట్‌లతో వాళ్ళంత ఫ్రీగా మూవ్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు, నీకు తెలిసినంత వరకు.
అంటే తొందరగా నమ్మి ఇంటికి పిలవడం అంటే కష్టం కదా!
ఆ! నీకు తెలిసినంత వరకు వాళ్ళు మనకంత ఇంపార్టెన్స్ ఇయ్యాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
<smacks lips> వాళ్ళ ఎక్స్‌పీరియన్స్‌కి, వాళ్ళుండే ఫేమ్‌కి.
హ్మ్. హ్మ్.
ఆహ్, నేను షాక్ అయినా అలా ఏంటి అనేసి.
హ్మ్.
తీరా ఇంటికెళ్తే వాళ్ళతో మాట్లాడుతూ, మాట్లాడుతూ ఉన్నప్పుడు అలా ఎప్పుడు అనుకోకు వెంకీ, టెన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ నువ్వు ఇప్పుడొచ్చావు. అలాంటివి ఉండొద్దు. అందరం కలిసిమెలిసి ఉండాలి. నేను లేడీ గెటప్, నువ్వు లేడీ గెటప్. అది పక్కన పెడితే నువ్వు ఆర్టిస్ట్, నేను ఆర్టిస్ట్. నీకుండే ఫేమ్ నీకుంటది. నాకుండే ఫేమ్ నాకుంటది. ఈ ఫేమ్ అని కాదు, ఫ్రెండ్‌షిప్ ఇంపార్టెంటు. మంచిగా కలిసి ఉండడం ఇంపార్టెంట్ అని వాళ్ళు చెప్తూ ఉంటే ఒక హ్యాపీ అనిపిచ్చేది. తన్మయ్య గారు కూడా ఎటు ఈ మన తనుండేది అటు మాదాపూర్ సైడు. బట్ తను ఎప్పుడు యూసఫ్‌గూడకొచ్చినా నాకు కాల్ చేస్తది. <smacks lips> Anyway అర్ధరాత్రి అయినా సరే, "అరే!
హ్మ్.
ఇటొచ్చానురా నాన్న ఏడున్నావురా? కలుద్దాం రా నాన్న" అనేసి. గుర్తుపెట్టుకొని మరి కాల్ చేస్తారంటే ఎంత హ్యాపీ అనిపిస్తది.
ఆ! అక్కడికొచ్చి ఆగి మీకోసం ఆగి.
ఆ! రీసెంట్ కూడా నైట్ ఒంటి గంట అనుకుంటా. ష్ ఏదో ఈవెంట్‌కెళ్ళి వస్తుందంట.
హ్మ్.
కరెక్ట్ యూసఫ్‌గూడ రాగానే నేను గుర్తొచ్చిందంట క్యాబ్ ఆపి కాల్ చేసింది.
హ్మ్.
<smacks lips> "ఇక్కడున్నాను నాన్న, ఎక్కడున్నావు" అనేసి.
హ్మ్.
ఆహ్, నేను జస్ట్ ఇప్పుడే ఊరు నుంచి వచ్చా జర్నీ చేసి అంటే, "ఆ! ఓకే. రెస్ట్ తీసుకోరా నేనెళ్తానులే" అని చెప్పి ఎళ్ళిపోయింది.
హ్మ్.
సో, <smacks lips> అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం హ్యాపీ అనిపిస్తది నాకు.
హ్మ్. సో, హ్యాపీ అనిపిస్తది. సో, ఈ మెయింటెనెన్స్ ఇదంతా. సో, ఈ బట్టలు ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటారు ఇంట్లో? అంటే ఆహ్, ఇప్పుడు అమ్మాయి బట్టలు అబ్బాయి అబ్బాయి మీ మీ దగ్గర అమ్మాయి బట్టలు ఎక్కువున్నాయా? అబ్బాయి బట్టలు ఎక్కువున్నాయా?
రెం ఆహ్, నార్మల్‌గా అయితే లేడీస్ కాస్ట్యూమ్సే ఎక్కువున్నాయి. ఎందుకంటే నా యూట్యూబ్‌కి యూజ్ చేయాలి. ఇలా ఆహ్, ఇప్పుడు మనం జబర్దస్త్‌కెళ్తే ఒక ఎపిసోడ్‌కి ఒక ఎపిసోడ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏసుకోవాలి మనం.
హ్మ్.
వాళ్ళు చెప్పరు. మనం వేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మన లుక్ మనం చ ఆ!
ఆ! మీరెంత బాగా అనిపిస్తే వాళ్ళు క్యారెక్టర్ ఇస్తారు.
అంత బెటర్. సో, లేడీస్‌వి చాలా ఉన్నాయి మాక్సిమం. ఎందుకంటే షోస్‌కి సెపరేట్ తీసుకుంటా. నా యూట్యూబ్ కోసం సెపరేట్ తీసుకుంటా. ఎప్పుడైనా ప్రమోషన్స్ వస్తే లేకపోతే ఎక్కడైనా స్పెషల్ గెస్ట్‌గా వెళ్ళాల్సొస్తే వాటికి సెపరేట్.
ఆహ్, నార్మల్‌గా హైదరాబాద్‌లో రూమ్స్ అంటే వంద క్వెషన్‌లు అడుగుతారు. బ్యాచిలర్సా?
ఆ!
కపుల్సా? మ్యారీడా? లేకపోతే అమ్మాయిలొస్తారా? అబ్బాయిలొస్తారా? ఇవన్నీ అడు మీరు అడగగానే రూమ్ ఇచ్చారా? ఎట్లా?
ఆహ్, నేనైతే ఎక్కడైనా సరే రూమ్ రె ఇప్పుడు ఈ రూమ్ ఖాళీ చేసి ఇంకొక రూమ్‌కెళ్ళాననుకో ఫస్ట్ వాళ్ళతో అదే డిస్కషన్ చేస్తా. ఆహ్, నేనిలా యూట్యూబర్ అండి. ఆహ్, ఇలా నేను మూవీస్‌లలో, సీరియల్స్‌లలో లైక్ కొన్ ఆహ్, యూట్యూబ్‌లో చేస్తాను. బట్ నేను లేడీ గెటప్ ఏస్తాను అనేసి ఫోటో చూయిస్తాను. ఫోటో చూయించేసరికి ఆల్మోస్ట్ వాళ్ళు "ఆ! ఓకే. మీ వీడియోస్ చూస్తాం" అనేస్తారు.
హ్మ్.
చెప్తా. షూట్ ఉన్నప్పుడు వస్తారు. లైక్ బాయ్స్, గర్ల్స్ వస్తారు. ఆహ్, కింద నేను ఒకవేళ ఫ సెకండ్ ఫ్లోర్ అనుకో సమ్ ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళని, కింద గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళని నా వల్ల ఏమైనా ఇబ్బంది కలుగుతదేమో ఒకసారి ఎంక్వైరీ చేయండి రూమ్ ఇచ్చిన తర్వాత.
హ్మ్.
వన్ ఆర్ టూ మంత్స్ ఆగి ఎంక్వైరీ చేయండి. ఒకవేళ వాళ్ళు అవును మాకు వెంకి వల్ల ఇబ్బందుంది అని ఒక్క మాట అన్నా అర్ధరాత్రి ఖాళీ చేయమన్నా చేసేస్తాను. నో ప్రాబ్లమ్.
ఏ మధ్యాహ్నం ఖాళీ చేయరా మీరు?
<chuckles> అంటే నేను అలాంటి పర్సన్‌ని.
మీకు అర్ధరాత్రి ఖాళీ చేయడం ఇష్టమా? ఓహో! అప్పటికప్పుడు ఎళ్ళిపోమని ఎళ్ళిపోతారు.
ఎ ఎళ్ళిపోతా.
తట్టా బుట్టా సర్దుకొని ఎళ్ళిపోతారు.
లే యెస్. ఎళ్ళిపోతా. మాట పడ ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు మాట పడడం ఇష్టం ఉండదనమాట.
హ్మ్. హ్మ్.
సో, అని చెప్పి.
సో, మీ రెంట్, కరెంట్ బిల్ మీ డబ్బులు మీరే.
ఆ! అంతా నాది నేను.
సో, ఆహ్, ఇంటికి గూడా పంపిస్తుంటారు పేరెంట్స్‌కి.
ఆ! ఇంటికి పంపిస్తూ ఉంటాను.
ఆ! ఇప్పుడు మంత్లీ ఎంత సంపాదిస్తారు అప్రాక్సిమేట్‌గా యూట్యూబ్ మీద గాని, షూట్స్ మీద?
మంత్లీ యూట్యూబ్ మీద అని కాదులే. ఓకే.
షార్ట్స్ మీద గాని ఎంత?
ఆహ్, రన్ అవుతది. నా రెంటు నా రెంటు పోయి, నా మేకప్ ఖర్చులు, నా కాస్ట్యూమ్ ఖర్చులు పర్లేదు మిగులుతది.
మీకు మిగులుతదా? మిగులుతది.
ఇంటికి పంపియంగా నా మేకప్ ఖర్చులు, నా కాస్ట్యూమ్ ఖర్చులు, నా పర్సనల్ ఖర్చులు అన్నీ పోంగా పర్లేదు మిగులుతాయి.
మిగులుతది. ఆహ్, ఎప్పుడన్నా ఇల్లు ఇవ్వము అది ఇది అన్న సందర్భాలేమైనా ఉన్నాయా మిమ్మల్ని?
నీ ఇల్లు ఇవ్వను అనేసైతే ఎక్కడైతే ఆహ్, నేను ర చూడలేదమ్మా సీరియస్‌లీ.
హ్మ్.
నేనెక్కడికెళ్ళి అడిగినా ఇల్లు ఇచ్చిన వాళ్ళే ఉన్నారు. అండు ఇప్పుడున్న ఇంట్లో అయితే నేను ఖాళీ చేస్తంటే మా ఓనర్ ఆంటీ ఏడ్సే సిట్యుయేషన్ గూడా.
<chuckles>
ఎందుకమ్మా నేనేమి అనలేదే. సరే ఒక ఫైవ్ హండ్రెడ్ తక్కువిస్తావా? ఓకే. హ్యాపీ.
హ్మ్.
రెంటు ఫైవ్ హండ్రెడ్ తక్కువిస్తావా?
హ్మ్.
సరే హ్యాపీ ఇవ్వు. అంతేగాని ఖాళీ చేస్తాను ఎందుకంటున్నావురా? నువ్వు చాలా నీట్‌నెస్‌గా పెట్టుకున్నావురా ఇల్లు.
హ్మ్.
మళ్ళీ నీలాంటి వాళ్ళు మాకు దొరకరు ఉండు నువ్వు అనేసి త్రీ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు నేను ఆహ్, ప్రెజెంట్ ఉంటున్న బిల్డింగ్‌లో.
హ్మ్. యాహ్! హ్మ్.
ఇయర్ ఇయర్ ఆహ్, రెంట్ పెంచుతారు గదా!
హ్మ్.
ఇయర్ పెంచుతుంటే నేను అది అన్నా అనమాట. లేదు ఆంటీ నేను వేరే ఇల్లు చూసుకుంటాను.
హ్మ్. కట్టలేను అదంతా.
ఆహ్, మీరు ప్రతిసారి పెంచుతున్నారు. నేను ఉండేదేమో సింగిల్‌గా ఇంత రెంట్ అంటే కష్టం అనేసరికి ఆ!
ఓహ్! ఒక మనిషికి ఇంతెందుకని.
అనేసంటే రెంట్ పెంచనులేమ్మా నువ్వు ఉండిపో వద్దు రెంట్ పెంచరని ఈ ఈ ఇయర్ ఆపేసింది. నెక్స్ట్ ఇయర్ పెంచుతానులే మళ్ళీ పక్కా అని చెప్పి ఈ ఇయర్ ఆపేసింది పెంచకుండా.
మీకోసం ఏ రెంట్.
ఆ!
సో, ఆహ్, షూట్‌కి వచ్చే జనాలుంటారు గదా! అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని. సో, వాళ్ళ వల్ల ఏమైనా ప్రాబ్లమ్ అయిందా? రూమ్‌లో ఓనర్స్ ఏమైనా అనడం.
అహా! లేదు.
ఏంటి ఇంతమందొస్తున్నారు, ఎళ్తున్నారు.
అహా! లే అదే ఓనర్స్ ఒకసారి ఇంతమందొచ్చారు ఏంటి అని ఒకసారి అన్నారు. అన్న తర్వాత నేను లేని సమయంలో మా నేనుంటున్న గల్లీ ఉంటదిగా!
హ్మ్.
నేనుంటున్న గల్లీలో ఆహ్, నా కింది ఫ్లోర్‌లో ఫ్యామిలీస్. నేను పైన ఫ్లోరు. పైన బ్యాచిలర్స్ కింద ఫ్యామిలీస్. సో, ఫ్యామిలీస్‌ని ఎంక్వైరీ చేసిందంట. ఆహ్, "వెంకి షూట్ పెట్టుకుంటే చాలామంది అమ్మాయిలు, అబ్బాయిలొస్తున్నారు కదమ్మా! మీకేమైనా ఇబ్బందుంటే చెప్పండి ఖాళీ చేయిస్తాను. మీకు ఇబ్బంది కలగొద్దు కదా! ఫ్యామిలీస్ కదా! ఇంట్లో ఆడపిల్లలున్నారు కదా!"
హ్మ్.
అని చెప్తే ఆ ఫ్యామిలీస్ చెప్పారంట. మాకు వెంకి వల్ల గాని, వెంకి ఇ ఇంటికొచ్చే అబ్బాయిలు గాని, అమ్మాయిలు గాని ఎవ్వరి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్ లేదు ఆంటీ గారు. అసలు వచ్చారా లేదా అన్నట్టు ఉంటది. అసలు అబ్బాయి ఉన్నాడన్న విషయం కూడా మాకు తెలీదు. ఎప్పుడన్నా మాకు కనిపిస్తాడు తప్ప ఎప్పుడు మాకు అబ్బాయి డిస్టర్బెన్స్ లేదు. అబ్బాయి వాయిస్ కూడా మాకు ఇనిపియదు. ఎనీవే మేము మాట్లాడిచ్చినా ఓకే ఆంటీ అనుకుంట ఎళ్ళిపోతాడు అంతేగాని డిస్కషన్స్ పెట్టుకోడు. డీసెంటు వద్దు నో ప్రాబ్లమ్ ఉండని మాకు ప్రాబ్ల ప ప్రాబ్లమ్ లేదు అన్నారంట. ఇంక గల్లీలో చేస్తాగా షూట్సు.
అంటే మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక్కళ్ళే ఉంటున్నారా ఇంట్లో? ఒక్కళ్ళే.
యాహ్! నాకు
ఏకజీవి సహ ఆహ్, సహజ సహజీవనం ఏదో అంటారు గదా! ఏంటది?
నువ్వే చెప్పు పర్ఫెక్ట్‌గా.
ఒంటరి ప్రయాణం. ఒంటరి జీవితం.
బేసిక్‌గా నాకు ఒంటరిగా ఉండడం ఇష్టం. ఒంటరి ప్రయాణం ఇష్టం.
ఓహో!
ఎందుకంటే లైఫ్ లాంగ్ ఎవరు ఉంటారని.
గ్యారంటీ వారంటీలు ఉంటే అప్పుడు ఉంటారా?
Of course.
ఏమైనా సంతకాలు రాయించుకుంటారా? పది సంవత్సరాలు నాతో ఉండాలి, పదిహేను సంవత్సరాలు ఉండాలి.
అలాంటివి ఉండింటే బాగుండు, రాయించుకునేవాడిని. సరే, ఇప్పుడు రా ఇప్పుడు రాయించుకుంటా.
బాండ్ పేపర్లు ఉన్నాయంట, నిజంగా తెచ్చి రాపించుకోవచ్చు.
ఉన్నాయా? అయితే తెచ్చి నీ ఫ్రెండ్తో రాయించేస్తా. అయితే న్యూగా వచ్చిన నీ ఫ్రెండ్ ఉన్నాడుగా, వాడితో రాయించేస్తా. నువ్వు టెన్ ఇయర్స్ నాతో నా- ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నువ్వు నా ఛానల్లో చేయాలి, నాతో తిరగాలి.
ఓకే, ఇప్పుడు మీ ఛానల్లో చేస్తున్నారు కదా చాలా మంది ఆర్టిస్టులు, ఒకవేళ వాళ్ళు వన్ డే మా కోసం మా దాంట్లో అప్లోడ్ చేసుకుంటాం, మాకు హెల్ప్ చేస్తారా, మాతో ఉంటారంటే చేస్తారా మీరు? అంటే మీ తరపున?
sure. లేదు, ఆ, ఇప్పుడు నా ఛానల్లో మానస్ అనే అమ్మాయి చేస్తుంది. ఆ అమ్మాయి ఫస్ట్ నా ఛానల్లో చేసింది.
మ్మ్.
నా ఛానల్లో చేసిన తర్వాత అమ్మాయికి సపోర్ట్ ఇచ్చాను. నా ఎడిటర్స్, నా ఆఫీస్ వాళ్ళతోటే మాట్లాడి యాజ్ it is ఆ అమ్మాయికి కూడా మానిటైజేషన్ అయ్యేంత వరకు ఏం తీసుకోకండి, నా ఫ్రెండ్ నాకు చాలా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి నేనే ఛానల్ ఓపెన్ చేయించా. ఓపెన్ చేయించాను. స్టార్టింగ్లో అమ్మాయి నాతో చేయించుకోలే, లైక్ అంటే వద్దు అనుకున్నది.
అంటే చాలా మంది ఇప్పుడు ఆ, venky బాగా చేస్తున్నాడు, తనతో చేస్తే ఫేమ్ నేమ్ కాకుండా ఛానల్ మంచిగా ఉంటది, అంటే కంటెంట్ బాగుంటది, డైరెక్షన్ బాగుంటది, తనతో చేస్తే బాగుండు అని మీ దగ్గర హెల్ప్ కోరుకునే వాళ్ళకి స్టార్టింగ్ లో ఎవరికైనా మీరు ముందుకు వస్తారా హెల్ప్ చేయడానికి?
కన్ఫర్మ్గా. ఇప్పుడు నేను ఆ మానస్ అనే అమ్మాయి ఛానల్లో చేసి, నేను నా ఛానలే కాదు ఆ అమ్మాయి ఛానల్లో ప్రజెంట్ చేసే కంటెంట్ కూడా నేనే రాస్తా.
ఉమ్,
నా మీద హోప్స్ పెట్టుకుంటది అమ్మాయి, జస్ట్ లైన్ అందిస్తుంది.
ఉమ్,
లైన్ venky లైన్ అనుకుంటున్నా రేపు నీతో అని అంటది. యాక్చువల్ మేము నీ సీరియస్లీ చెప్పాలంటే నేను పేపర్ మీద రాసుకొని వెళ్ళడం ఏం కాదు. కెమెరా ఆన్ అయిన తర్వాత అక్కడ ఏదైనా సీన్ చూసామా అది ఇమ్మీడియట్లీ చేసేస్తాం.
ఉమ్.
నేను ఆ అమ్మాయి సీరియస్లీ ఇట్లా పేజీలు పేజీలు రాసుకొని స్క్రిప్ట్ పర్ఫెక్ట్గా ఉండి కాదు, జస్ట్ లైన్ అనుకుంటే మార్నింగ్ షూట్ స్టార్ట్ చేస్తాం.
సరే, ఇప్పుడు కెమెరా చూసి మిమ్మల్ని ఒక అబ్బాయి ఆ, మోసం చేశాడు, ఆ ఆవేదన ఎట్లా చూపిస్తారో ఒక్క థర్టీ సెకండ్స్ చూపించండి చాలు.
నేను అవి చూపించలేను.
ఇప్పుడు లేడీ గెటప్ లో ఉన్నారు కదా, ఒక అమ్మాయి మోసపోయింది, ఎట్లా మీ బాధని కెమెరా చూసి ఎట్లా వ్యక్తపరుసు ఒక్కసారి నాకు చూడాలంది లైవ్ లో యాక్టింగ్.
నేను అవతల పర్సన్ లేని నేను ఎలా-
కెమెరామెన్ ఉన్నారు కదా అండి, కెమెరామెన్ మోసం చేశారు షూట్కి పిలిచి, మీ కెమెరా పెట్టలేదు, అప్పుడు మీరు ఎట్లా బాధపడతారో మీరు.
ఓకే, డన్.
ఒక షూట్ అనుకోండి, ఇది స్టార్ట్.
అసలు నేనేం తప్పు చేశానని రా? ఓకే, నీలో నాకు ఏం నీకు నాలో ఏమైనా నచ్చకపోతే చెప్పు, దాన్ని చేంజ్ చేసుకుంటాను. కానీ నీకు నచ్చి నచ్చినట్టు మాట్లాడకుండా నువ్వు అవాయిడ్ చేస్తే నేను
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.